Welcome to Brunda Engineering Academy. ఈ యొక్క వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే ఏపీలో ఎంసెట్ రాసినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేటువంటి పాయింట్స్ ఏంటంటే, మేజర్గా రిజల్ట్స్ అనేది వచ్చినాయి. మీ యొక్క రిజల్ట్స్ ఎలా చూసుకోవాలి, తర్వాత చాలామంది ర్యాంకు చాలా ఎక్కువ వచ్చింది అనేటువంటి డైలమాలో ఉన్నారు. మీకు సీటు వస్తుందా రాదా, మీరు అనుకున్నటువంటి బ్రాంచి లేదా మీరు అనుకున్నటువంటి కాలేజీలో సీటు వస్తుందా రాదా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. దానికి ఒక సొల్యూషన్ అనేది ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు దొరుకుతుంది. నెక్స్ట్, మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ మంచి కాలేజీలో సీటు తెచ్చుకోవడం ఎలా అనేది కూడా మన ఛానల్లో మీకు గైడ్ చేస్తుంది. నెక్స్ట్, కౌన్సిలింగ్ లోపల కౌన్సిలింగ్ ఇంకా అనౌన్స్ చేయలేదు, కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేలోపు మీరు ఏం చేయాలి అనేది మొత్తం కూడా మీకు వివరంగా క్లియర్ కట్గా చెప్పడం జరుగుతుంది. సో ఛానల్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు ఇంజనీరింగ్లో కూడా మా యొక్క ఛానల్ అనేది యూజ్ అవుతుంది. కావాలంటే ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని మీరు ఒకసారి చూడండి. సో ఫస్ట్ రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆల్రెడీ చాలామంది చెక్ చేసుకునే ఉంటారు, కానీ ఒక్కసారి చూద్దాం. చేసేది ఏంటంటే sets dot A P S C H E dot A P dot G O V dot in ఈ యొక్క సైట్లోకి వెళ్తే మీకు స్క్రీన్ అనేది కనపడుతుంది. సో ఇక్కడ నేను ఒకసారి చూపిస్తాను. ఈ యొక్క సైట్లో ఇలా వస్తుంది, A P EAPCET twenty twenty ఫోర్లో దీని మీద క్లిక్ చేస్తే మీకు రిజల్ట్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఆల్రెడీ మీరు చెక్ చేసుకుని ఉంటారు. ఇక్కడ రిజల్ట్స్ రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ యొక్క registration number, EAPCET hall ticket number enter చేసి వ్యూ రిజల్ట్ కొడితే మీకు మీ యొక్క ర్యాంక్ అనేది కనపడుతుంది. సో ఇది అందరికీ మీకు తెలిసినటువంటి విషయమే. సో ఇంకా తెలియకపోతే కనుక ఈ విధంగా మీరు మీ యొక్క రిజల్ట్స్ని చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నెక్స్ట్ కంటెంట్లోకి వెళ్దాం. ఇప్పుడు మ్యాక్సిమం దాదాపు ఒక టెన్ థౌజండ్ వచ్చిన వాళ్ళు, లేదంటే టెన్ థౌజండ్ వచ్చిన టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, కన్ఫామ్గా మీరు అను అనుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడం అనేది జరుగుతుంది. కానీ టెన్ థౌజండ్ అబోవ్, మేజర్గా thirty thousand above thirty thousand above seat వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఎక్కువ ర్యాంక్ వచ్చిందనే మీరు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఇది ఒక ఎగ్జామ్ మాత్రమే. దీంతోనే ఎంసెట్ ర్యాంక్ రాకపోతే మీ యొక్క లైఫ్ అయిపోయింది అనేటువంటి ఆలోచన అనేది దయచేసి పేరెంట్స్, స్టూడెంట్స్ ఇద్దరూ కూడా పక్కన పెట్టేసేయండి. ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల పైన మార్కులు వచ్చినా కానీ ఎంసెట్లో కొన్నిసార్లు ర్యాంక్ ఎక్కువ రావడం జరుగుతుంది. దాన్ని బట్టి మీ యొక్క స్టూ మీ పిల్లవాడి యొక్క టాలెంట్ని మీరు తక్కువ అంచనా వేయొద్దు. ఓకే, ఇది ఒక కాంపిటీషన్ అంతే. దాని గురించి మీరు దయచేసి నేను ఇలా చెప్తున్నాను అని కూడా అనుకోవద్దు. నేను ఊరినే చెప్పట్లేదు. నేను బీటెక్ చేశాను, ఎంటెక్ చేశాను, పిహెచ్డి చేస్తున్నాను. ప్లస్ స్టూడెంట్స్కి చాలా విషయాల్లో గైడ్ చేసినటువంటి అనుభవంతో చెప్తున్నాను. ర్యాంక్ ఎంత వచ్చినా కానీ మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. ఇది ఒక్క ఇక్కడతో లైఫ్ ఎండ్ అనేది కాదు. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది తీసుకోండి. మీరు ఇంకోటి ఏంటంటే ర్యాంక్ ఎక్కువ ఎక్కువ వస్తే ఏమవుతుంది, మీరు అనుకున్నటువంటి కాలేజీలో రాదు, మీరు అనుకున్నటువంటి బ్రాంచ్లో రాదు. కానీ ఇక్కడ ర్యాంక్ తక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది కాబట్టి మీరు ఏంటి కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వాలి. అవి ఏంటి? సో ఇది ఇది అయిపోయింది కదా, ర్యాంక్ గురించి మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీరు ఇంజనీరింగ్ అనేది జాయిన్ అవ్వాలి. అది కూడా మంచి కాలేజీలో జాయిన్ అవ్వాలి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది, ఇంజనీరింగ్ జాయిన్ అవ్వటానికి బ్రాంచ్ ఇంపార్టెంటా కాలేజ్ ఇంపార్టెంటా అనేది. నా యొక్క సలహా ప్రకారం అయితే కాలేజీనే ఇంపార్టెంట్. నా యొక్క సలహా, నా అడ్వైస్ ప్రకారం అయితే కాలేజీనే ఇంపార్టెంట్. చాలామంది ఏంటి అంటే ఇప్పుడు దాదాపు థర్టీ థౌజండ్ లోపు వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఎక్కువ ప్రిఫరెన్స్ ఏది తీసుకుంటున్నారు, సిఎస్సి తీసుకుంటున్నారు, ఈసీఈ తీసుకుంటున్నారు, సిఎస్సి, ఈసీ. ఇవి కాకుండా ఇంకా రిమైనింగ్ ఇంజనీరింగ్లో బ్రాంచులు లేవా? మీ రిమైనింగ్ బ్రాంచెస్ చదివితే జాబులు రాలేదా? రాకుండా లేరు కదా. ఇంకా కోర్ బ్రాంచెస్ అసలు ఇంజనీరింగ్కి మూలం సివిల్ ఇంజనీరింగ్, తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్, తర్వాత ట్రిపుల్ ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఇలా చాలా ఉన్నాయి. వాటిలో చదివితే జాబ్ రాదా? ఇప్పుడు వరకు చదివిన వాళ్ళందరికీ జాబులు రాలేదా? వచ్చినాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు దేని పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ దేని మీదకి వెళ్తున్నారు? కేవలం ఈ రెండు బ్రాంచెస్ మీదకే వెళ్తున్నారు. రిమైనింగ్ బ్రాంచెస్ అసలు కేర్ చేసేటువంటి పొజిషన్లో కూడా చాలా మంది లేరు. నా సలహా ఏంటి అంటే బ్రాంచ్ ఇంజనీరింగ్లో బ్రాంచ్ కంటే కాలేజ్ ఇంపార్టెంట్. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీకు ఎంత ర్యాంక్ వచ్చినా, సపోజ్ ఇప్పుడు థర్టీ థౌజండ్ వచ్చింది ఒక టాప్ కాలేజ్ అనుకోండి, ఏపీ మొత్తం మీద మీకు మహా ఉంటే ఈ టాపిక్లో ఏపీ మొత్తం మీద మనకి ఒక థర్టీ టాప్ కాలేజెస్ ఉంటే ఈ థర్టీ టాప్ కాలేజెస్లో ఉన్నటువంటి సిఎస్సి, ఈసీ జాయిన్ అవుతున్నారు తప్ప ఈ థర్టీ కాలేజెస్లో ఉన్నటువంటి రిమైనింగ్ బ్రాంచెస్ని పట్టించుకోవట్లేదు చాలామంది స్టూడెంట్స్. ట్రెండ్ అదే.
నెక్స్ట్ రిమైనింగ్ మిగతా కొంచెం నెక్స్ట్ కాలేజెస్లో ఏం చేస్తున్నారు, వాటిలో కూడా సిఎస్సి ఈసీనే తీసుకుంటున్నారు. సో కానీ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి అంటే, ర్యాంక్ ఎక్కువ వచ్చినప్పుడు బ్రాంచ్ అనేది చేంజ్ చేసుకుంటే, బ్రాంచ్ అనేది మార్చుకుంటే, సపోజ్ ఇప్పుడు ఇదే ర్యాంక్ సపోజ్ మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. ఫిఫ్టీ థౌజండ్ ర్యాంక్లో టాప్ టెన్ టాప్ థర్టీ కాలేజెస్లో ఈ సిఎస్సి ఈసీ రాలేదు అనుకోండి, రాదు అనుకోండి, మీరు ఎందుకు రిమైనింగ్ బ్రాంచెస్ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు? ఈ థర్టీ కాలేజెస్లో సివిల్, ట్రిపుల్ ఈ, మెకానికల్, లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలా డిఫరెంట్ IT, IoT, ఇలా డిఫరెంట్ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. ఓకే, మన ఛానల్లోనే ఒక్కొక్క బ్రాంచ్ గురించి క్లియర్గా కొన్ని వీడియోస్ చేయడం అయితే జరిగింది, ఇంకా చేస్తాము కూడా. కాబట్టి మీరు ఆ యొక్క వీడియోస్ బ్రాంచ్ యొక్క ఇంపార్టెన్స్ తీసుకుని మీరు ఆ డెసిషన్ తీసుకోండి. ఒకటి, మీరు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ మంచి కాలేజీలో సీట్ అయితే వస్తుంది, మీరు దాని గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు. మన ఛానల్ ఫాలో అయితే దానికి మీ యొక్క ర్యాంక్ని బట్టి, మీ యొక్క కేటగిరీని బట్టి, మీకు ఏ బ్రాంచ్ అయితే ఉందో ఆ బ్రాంచ్ని బట్టి కాలేజెస్ ఫిక్స్ చేసుకోవచ్చు. నేను మీకు డెఫినెట్గా గైడ్ చేస్తాను మన ఛానల్ని ఫాలో అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా. సో మీరు ఈ గ్యాప్లో, ఈ కౌన్సిలింగ్లో మీరు ఏం చేయాలి అంటే, అసలు ఇంజనీరింగ్లో బ్రాంచెస్ ఏమున్నాయి, ర్యాంక్ ఎంత వచ్చినా కానీ ఇంజనీరింగ్లో బ్రాంచెస్ ఏమున్నాయి, ఈ బ్రాంచెస్ మీరు చదివితే మీరు దానికి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది ఫిక్స్ ఫిక్స్ చేసుకోండి. ఆ బ్రాంచ్ చదివిన తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి అనేది ఫిక్స్ చేసుకోండి. కౌన్సిలింగ్ ఇంకా ఒక దాదాపు ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుంది, ట్వంటీ డేస్ టైం ఉంటుంది. ఈ ట్వంటీ డేస్ టైంలో మీరు టైంని ఎంజాయ్ చేసినా కానీ మీరు ఏంటి అంటే బ్రాంచెస్ మీద ఒక అవగాహనకి రండి. ఆ బ్రాంచెస్ చదవాలి అంటే మీకు ఎలాంటి నాలెడ్జ్ ఉండాలి అనేది కూడా ఒక్కసారి రివ్యూ చేసుకోండి. ఆ బ్రాంచ్ చదివిన తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటున్నాయి అనేది ఫిక్స్ చేసుకోండి. ఓకే, అది ఎవరికైనా కానీ ర్యాంక్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి డైలమోలో ఉంటారు ఎప్పుడు కూడా. ఓకే, గుడ్డిగా ఒక సిఎస్సి ఈసీని మాత్రమే నమ్ముకోవద్దు. ఓకే, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక కంప్యూటర్ సైన్స్ చదివితేనే ఇంజనీర్ అవ్వరు, ఒక కంప్యూటర్ సైన్స్ ఒక ఈసీ చదివితేనే సాఫ్ట్వేర్ జాబ్ రా వస్తుంది అనేది భ్రమ. మీరు ఏ బ్రాంచ్ చదివినా కానీ, బ్రాంచ్ అనేది ఏ బ్రాంచ్ అయినా కానీ ప్రజెంట్ ఏదైతే ట్రెండింగ్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ నేర్చుకో సాఫ్ట్వేర్ ట్రెండింగ్లో ఉంటుందో ఆ సాఫ్ట్వేర్ నేర్చుకుని మీరు జాబ్కి వెళ్ళొచ్చు, దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. నెక్స్ట్ కోర్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి civil, mechanical, E C, civil, mechanical, triple E, వీటిల్లో మీకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అంటే గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Next at the same time ఈ యొక్క కోర్ బ్రాంచెస్లోనే డిజైన్కి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, సాఫ్ట్వేర్స్ ఉంటాయి, మెకానికల్లో యాన్సిస్ సాఫ్ట్వేర్ కానీ డిజైన్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. లేదు అంటే సిఎస్సి వాళ్ళ చేసేటువంటి జాబ్ సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. ఓకే, సో మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి. సో ఇక్కడ నేను చెప్పేటువంటి మేజర్ పాయింట్ ఏంటంటే మీరు ర్యాంకు దాన్ని పక్కన పెట్టండి, అయిపోయిన దాన్ని ఏమీ చేయలేవు. ఇప్పుడు మీ యొక్క ప్రిఫరెన్స్ ఎలా ఉండాలంటే మీకు వచ్చిన ర్యాంక్కి ఉన్న వాటిల్లో బెస్ట్ కాలేజీ సెలెక్ట్ చేసుకోవాలి, దాని గురించి ఆలోచించుకోండి, దానికి తగ్గట్టే బ్రాంచ్ని కూడా ఫిక్స్ చేసుకోండి. సో ఈ యొక్క ఇంజనీరింగ్ యొక్క అడ్మిషన్ ప్రాసెస్లో ఇంజనీరింగ్ యొక్క అడ్మిషన్ ప్రాసెస్లో మీకు ఎలాంటి భయాలు కానీ కామెంట్ మీకు ఎలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. ఇంకా మా యొక్క WhatsApp group కనుక జాయిన్ అయినట్లయితే మీకు సంబంధించినటువంటి దీని యొక్క కంప్లీట్ అప్డేట్, ఏపీ ఎంసెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్స్ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీరు ఈలోగా మీకు కౌన్సిలింగ్కి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది కూడా మన ఛానల్లో అప్డేట్ ఇస్తాను, దాన్ని బేస్ చేసుకుని మీరు సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి, బ్రాంచ్ అనేది డిసైడ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you for watching Brunda Engineering Academy. Please subscribe Brunda Engineering Academy.